Team India mystery spinner Varun Chakravarthy చరిత్ర సృష్టించాడు. ద్వైపాక్షిక టీ20 సిరీస్లో 10 అంతకంటే ఎక్కువ వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా చరిత్రకెక్కాడు. ఇంగ్లాండ్తో 5 టీ20ల సిరీస్లో భాగంగా రాజ్కోట్ వేదికగా జరిగిన మూడో టీ20లో వరుణ్ చక్రవర్తి ఏకంగా 5 వికెట్లతో ఈ ఘనత అందుకోవడం, ఈ ఫీట్ను సాధించడం జరిగింది. తొలి టీ20లో 3 వికెట్లు తీసిన వరుణ్ చక్రవర్తి రెండో టీ20లో 2 వికెట్లు పడగొట్టాడు. సౌతాఫ్రికా పర్యటనలోనూ 4 టీ20లలో 12 వికెట్లు తీసుకున్నాడు. ఈ జాబితాలో వరుణ్ చక్రవర్తి తర్వాత అశ్విన్, రవి బిష్ణోయ్ ఉన్నారు. శ్రీలంకతో 2016లో అశ్విన్ 9 వికెట్లు తీయగా, రవి బిష్ణోయ్ 2023లో ఐర్లాండ్ సిరీస్లో 9 వికెట్లు పడగొట్టాడు. ఈ సిరీస్లో వరుణ్ చక్రవర్తి 5 వికెట్ల ఘనతను అందుకున్నాడు. దాంతో అంతర్జాతీయ టీ20లలో రెండుసార్లు 5 వికెట్ల ఘనత అందుకున్న మూడవ భారత బౌలర్గా నిలిచాడు. వరుణ్ చక్రవర్తి కన్నా ముందు భువీ, కుల్దీప్ ఈ ఫీట్ సాధించగా, చాహల్, దీపక్ చాహర్ చెరొక 5 వికెట్ల ఘనత అందుకున్నారు. ఐపీఎల్ 2024 సీజన్లో కేకేఆర్ తరఫున 21 వికెట్లు పడగొట్టిన వరుణ్ ఆ జట్టు విజేతగా నిలవడంలో కీలక పాత్ర పోషించాడు. అనంతరం విజయ్ హజారేలో కూడా ఏకంగా 19 వికెట్లు పడగొట్టాడు. ఈ మ్యాచ్లో కూడా, అంటే మూడో టీ20 మ్యాచ్లో కూడా అద్భుతంగా రాణించాడు. దాంతో ఇక ఈ అరుదైన రికార్డును తన సొంతం చేసుకున్నాడు.